karthikamasam లో ఏ పూజ చేసినా సరే మనకి ఎక్కువగా అవసరం పడేవి పిండి ప్రమిదలు కదా. ఒక్కొక్కసారి చేసేటప్పుడు అవి పగుళ్ళు వచ్చేస్తూ ఉంటాయి. ఈ విధంగా చేయండి, పగుళ్ళు రాకుండా చాలా నీట్గా వస్తాయి. అలాగే చాలా ఈజీగా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఫస్ట్ అయితే ఒక కప్పు గోధుమ పిండి, అందులో హాఫ్ కప్ బియ్య పిండి అయితే వేసుకోవాలి. మీకు కావాలి అంటే ఈ పిండిలో ఫుడ్ కలర్స్ కానీ పసుపు కుంకుమ కానీ ఏదైనా వేసుకొని ప్రిపేర్ చేసుకోవచ్చు. కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ చపాతీ పిండిలో అయితే కలుపుకోవాలి. లాస్ట్లో కొంచెం ఆయిల్ వేసుకుంటే మన చేతికి అంటకుండా ఉంటుంది. ఈ విధంగా ప్రిపేర్ చేసుకున్న చపాతీ పిండిని చిన్న చిన్న బాల్స్లో అయితే చుట్టుకోవాలి. మనకి ఎన్ని ప్రమిదలు కావాలో అన్ని బాల్స్లో చుట్టుకుంటే సరిపోతుంది. ఒక గ్లాస్ తీసుకొని అడుగున కొంచెం పిండి వేసుకొని ఒక చపాతీ ముద్దను అందులో వేసి, మనం చపాతీ చేసుకునే కర్ర ఉంటుంది కదండి, దాంతో ఈ విధంగా ప్రెస్ చేస్తే చాలు, మనకి షేప్ అనేది నీట్గా వస్తుంది. చాలా బాగుందండి. ఈ విధంగా అయితే మనం ఎన్నైనా ప్రిపేర్ చేయొచ్చు. అలాగే మనం బత్తాయి జ్యూస్ పిండుకుంటాం కదా, వాటితో కూడా మనం ఈజీగా చేసుకోవచ్చు. వీడియోలో చూపించినట్టు చేస్తే మనకి చాలా ఈజీగా ప్రమిదలు అయితే చేసుకోవచ్చు. గోధుమ పిండి బియ్యం పిండి కలిపి చేయడం వల్ల మనకి పగుళ్ళు అనేవి రాకుండా ఉంటాయి. అలానే ఆయిల్ కూడా లీక్ అవ్వకుండా ఉంటుంది. పిండి ప్రమిదలు చేయడంలో మీకేమైనా టిప్స్ తెలుసుంటే కింద తప్పకుండా కామెంట్ చేయండి, నేను కూడా తెలుసుకుంటాను. వీడియో నచ్చితే లైక్ చేసి అవసరమైన వాళ్ళకైతే ఈ వీడియోని షేర్ చేయండి. ఛానల్ అయితే ఫాలో చేయండి friends. Thank you for watching.